మహాతల్లి ఆవిడ దేవలోకంలో ప్రవహిస్తుంది మందాకిని అన్న పేరుతో, భూమి మీద భాగీరథి అన్న పేరుతో ప్రవహిస్తుంది, పాతాళంలో భోగవతి అన్న పేరుతో ప్రవహిస్తుంది. మూడు పేర్లతో ప్రవహించిన ఆవిడ మాత్రం ఒక్కరే, త్రిపథగా గంగ. అంతటి మహనీయ మూర్తి. గంగని పరమశివుడికి భార్యగా ఎక్కడా పౌరాణికంగా చెప్పడం కుదరదు. సంప్రదాయంలో కూడా గంగని భార్యగా చెప్పడం కుదరదు. ఆయన కేవలం భరించాడంతే. నేను వేరొక చోట మీకు ఈ అనుమానం రాకూడదు అని ముందుగా ఈ మాట అంటున్నాను. ఇప్పుడు ఈ మహాభిషుడు నిలబడున్నాడు ఎదురుగుండా, గంగమ్మ కూడా వచ్చి నిలబడింది. అకస్మాత్తుగా గాలి వీసింది. ఈ గాలి వేయడం అనేటటువంటిది, గాలి కదలిక ఒక మహత్తరమైన విషయాన్ని సృష్టిస్తుంటుంది మహాభారతంలో. ఒకసారి దేవయాని శర్మిష్ఠ బట్టలన్నీ అలాగే కలిసిపోయాయి గాలి వేస్తే. ఇక్కడ ఆవిడ కట్టుకున్న వస్త్రము కొద్దిగా భ్రంశమైంది. ఎటువంటి మహాభిషుడు, ఎంతటి మహానుభావుడు! అందరూ తల తిప్పుకున్నారు. ఆయన ఒక్కడు ఆవిడ వంక చూసి ఆయన మనస్సు యందు కామప్రచోదనం అయింది. ఆంతరమునందు బాహ్యమునందు కనిపెట్టగలిగిన వాడు బ్రహ్మగారు. ఆయన చూసి అన్నారు, ఈ సభ యందు ఎలా ఉండకూడదో అలా ఉన్నావు కాబట్టి నువ్వు మర్త్యలోకమునకు వెళ్ళిపో, నువ్వు భూమి మీదకి వెళ్ళి మనుష్యునిగా పుట్టు. ఏమంటే బ్రహ్మగారి నోటి వెంట రావాలంటే శిలవైపోదువుగాక అనవచ్చు. యుక్తాయుక్త విచక్షణ లేకుండా ప్రవర్తించావు కాబట్టి నీ ఒక జంతువు అయిపోదువుగాక అనవచ్చు, నువ్వు బ్రహ్మరాక్షసుడవగుదువుగాక అనొచ్చు. ఆయన అనలేదు. ఆయన నీవు మనుష్యలోకమునందు జన్మించదవుగాక అన్నారు. అసలు ఈ అనడం వెనక పరదేవతుంది అని మీరు గుర్తుపట్టాలి. ఆయన బ్రహ్మగారి నోటి వెంట మాట మాట వచ్చేటట్టు చేసింది కూడా పరదేవత అయితే, ఆ సంఘటన చేయించింది కూడా పరదేవతే అని మీరు అంగీకరించవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన నోటి వెంట ఏ మాట వచ్చిందో ఆ మాటకి ఔదల దాల్చి మహాభిషుడు మర్త్యలోకమునందు అనగా మనుష్యలోకమునందు పుట్టాలి. ఆయన అన్నాడు, మీరు శాపవాక్కు విడిచిపెట్టారు, నేను తప్పకుండా ఔదల దాలుస్తాను. తప్పు ఒప్పుకోగలిగినటువంటి గొప్ప స్థితి, చిన్న తప్పు, దానికి నేను మర్త్యలోకంలో పుట్టనా అని అడగలేదు ఆయన. నిజమే, ఎందుకు కలిగిందో నా మనస్సులో అటువంటి కదలిక కలిగింది, కాబట్టి మీరు ఇచ్చిన శాపాన్ని నేను అంగీకరిస్తున్నాను, కానీ నాకు ఒక వరం కావాలి. ఇప్పుడు భూమండలంలో మహానుభావుడు, రాజర్షి, గొప్ప ధర్మాత్ముడు, వేదం చదువుకున్నవాడు, తపస్వి, మహాపురుషుడైనటువంటి వాడు ప్రతీపుడు ఉన్నాడు. ఆ ప్రతీప మహారాజు గారు ఇదిగో ఈ భరతవంశంలో వచ్చినటువంటి వాడు. ఆయన భార్య పేరు సునంద. ఆ ప్రతీపునికి నేను కుమారుడిగా పుడతాను తప్ప మీరు చెప్పినట్లుగా మర్త్యలోకానికి వెళ్ళడానికి నాకు అభ్యంతరం లేదు, కానీ ఎవరి కడుపున పడితే వాళ్ళ కడుపున పుట్టమంటే మాత్రం నేను అంగీకరించాను. ఏమి ఈ మాట ఎందుకనాలి? ఏ ప్రతీపుడికి పుడితే మాత్రం మనుష్యుడు కాడే అంటే కాదు. సాధారణంగా లోకంలో ఉండే నియమం ఏమిటంటే తండ్రి కలిగిన పిన్ని దానమేలా అని లోకంలో ఒక సూక్తి. అనగా తండ్రి అనేటటువంటి వాడు బ్రతికి ఉంటే ఇంకా అంతకన్నా పిన్నిధి అక్కర్లేదు. తండ్రి ఎప్పుడూ ఏం ఆలోచిస్తూ ఉంటాడో తెలుసా అండి? భార్య కొంట్లో బాగులేదు, కొడుకు ఫోన్ చేశాడు, నాన్నగారనే అమ్మ ఎలా ఉందన్నాడు. మీ అమ్మకి జ్వరంగా జ్వరంగా ఉంది, ప్రతిరోజు రాత్రి జ్వరం వస్తుంది, డాక్టర్ గారికి చూపించాను, తగ్గట్లేదు పది రోజుల నుంచి, మందులు వేసుకుంటోంది, సరిగ్గా భోజనం అవి సహించట్లేదు, చాలా ఇబ్బంది పడుతోంది అని తండ్రి చెప్తాడా? చెప్పడు. ఎందుకు చెప్పడో తెలుసా అండి? నేను ఉన్నానుగా హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి, నేను చూస్తానుగా నా భార్యని, ఇప్పుడు పాపం వాడికి ఎందుకు చెప్పడం? వాడికి చెప్తే వాడు సెలవు పెట్టుకు రాలేడు. రెండు, ఏ ఆ శని ఆదివారాలో కలిసి వస్తే వాడు రావాలి. ఇప్పుడు చెప్తే వాడు అక్కడ సరిగ్గా తింటాడో తినడో, ఏ బెంగ పెట్టుకుంటాడో, అమ్మ ఎలా ఉందో అనుకుంటాడో ఏమో. ఎందుకు వాడికి చెప్పడం? చక్కగా ఉందిరా మీ అమ్మ అంటే, నాన్నగారండి ఏదో అమ్మకోసారి ఫోన్ ఇవ్వండి అన్నాడు అనుకోండి, ఆ ఫోన్ ఇలా పట్టుకుని కాసేపు వాడితో సంతోషంగా మాట్లాడు, బెంగ పెట్టుకుంటాడు అని ఇస్తే, ఆ బాగున్నాను రా, ఆఫీస్కి వెళ్ళొచ్చాను అది ఇదేని అమ్మ మాట్లాడేస్తుంది. వాడు అక్కడ సంతోషంగా తిరుగుతాడు. వాడికి ఎప్పుడు తెలుస్తుంది? వాడంతట వాడు వస్తాడు కదా ఎప్పుడప్పుడు, ఏ శని ఆదివారాలు సెలవులు వచ్చాయని వస్తాడు. వచ్చినప్పుడు వాడికి తెలుస్తుంది. తెలిసిన తండ్రి ఏమంటాడంటే, ఏం పర్వాలేదురా తగ్గిపోతుంది అన్నారు. మనిషి అన్నాక రాకుండా ఉంటాయిరా, వస్తాయి, దానికి నువ్వు పెద్ద బెంగ పెట్టుకోక అన్నా, అంత ఏమైనా ఉంటే నేను చెప్పనా నీకంటాడు. అందుకే తండ్రి కలిగిన పిన్నిధానమేలా, తండ్రి ఉంటే సుఖాలన్నీ ఉంటాయి. తండ్రి కొడుకుని కొడుకు సుఖపడాలి, కొడుకు సుఖపడాలి, కొడుకు సుఖపడాలి అదే ఆలోచిస్తాడు ఎప్పుడు. కొడుకు ఎలా పోయినా పర్వాలేదు నేను సుఖపడాలని తండ్రి అంటాం. కాబట్టి అటువంటి తండ్రి ఉంటే ఆ తండ్రి గురువు అవుతాడు. ఉపనయనం చేసినప్పుడు వేరు గురువు కాదు, మొదట తండ్రియే గురువు. ఎందుకంటే ఉపనయనం చేసినప్పుడు గాయత్రి మహామంత్రాన్ని ఉపదేశం చేసేది తండ్రి. ఆ తండ్రి ధర్మాత్ముడై, ఆ తండ్రి రాజర్షి అయి, ఆ తండ్రి తపస్వి అయితే పాడైపోకూడదా అండి పిల్లలు అంటే నేను దాని గురించి మాట్లాడడం ధర్మం కాదు. ఇప్పుడు మనం మంచిని మాట్లాడుకోవలసి ఉంటుంది. ఆ తండ్రి యొక్క నడవడిని చూసి తాను కూడా అలా ప్రవర్తించడానికి అవకాశం ఉంటుంది. స్వతహాగా గురువైనటువంటి తండ్రి అందుబాటులో ఉన్న కారణం చేత ఎప్పుడూ తండ్రి దగ్గర నేర్చుకోవచ్చు. తండ్రి కూడా కొడుకు వృద్ధిలోకి రావాలనే తప తాపత్రయం ఉండాలి, కానీ తన విద్యని ధారపోసేస్తాడు. సరికదా తండ్రి విషయంలో ఉండే లక్షణం ఏమిటో తెలుసా అండి? చిట్ట చివరకు ఆ కొడుకు చేతిలో ఓడిపోవడాన్నే గొప్ప సత్కారంగా భావిస్తాడు. తనకన్నా తన కొడుకు బాగా చెప్పాడు అనుకోండి, ఎంత సంతోషపడిపోతాడు. కాబట్టి పుత్రాది చేత్ పరాజయం, కొడుకు చేతిలో ఓడిపోవడం కూడా అంత సంతోషంగా ఉంటుంది. కనుక నేను ప్రతీప మహారాజు గారికి కొడుకుగా పుడతాను, నాకు ఈ అవకాశం ఇప్పించమన్నాడు. సంకల్పం ఏ తల్లి చేసిందో ఆ తల్లే బ్రహ్మగారి ద్వారా అనుగ్రహించవలసి ఉంటుంది. కాబట్టి వెంటనే బ్రహ్మగారికి కోపం తగ్గిపోయింది. ఆయన అన్నారు, తప్పకుండా నీవు ప్రతీపునకు కుమారుడిగా జన్మించదవుగాక. ఇప్పుడు ఈ మహాభిషుడు ఇక్ష్వాకు ఆ చంద్రవంశంలో ప్రతీప మహారాజు గారి యొక్క కుమారుడిగా పుట్టాలి అని సంకల్పం చేసుకుని బ్రహ్మసభలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన గంగమ్మ వంక చూడలేదు. మహాభారతంలో గంగమ్మకి బ్రహ్మగారు శాపం ఇచ్చినట్లు లేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే ఆవిడ దోషం ఏముందని ఇవ్వాలి? ఆవిడేమీ లేకి ప్రవర్తన చేయలేదు, గాలి వేసింది, ఆవిడ వస్త్రం భ్రంశమైంది అంతవరకు. కానీ తన వైపు అలా చూసి అంత శాపానికి గురి అయి భూమండలం మీద రాజుగా పుట్టడానికి అంగీకరించి వెళ్ళిపోతున్నటువంటి మహాభిషుని యందు గంగకి అనురాగం అంకురించి ఆవిడ కూడా వెనకాల వెళ్ళి, ఈయన భూమి మీద పుడుతున్నాడు కాబట్టి నేను కూడా ఇప్పుడు భూమి మీద నా అంశతో కనపడతాను, సాకారముగా నేను కనపడతాను. పాపం వెర్రివాడు నన్ను చూసి కదూ ఇంత శాపానికి గురయ్యాడు, నన్ను ఏ దృష్టితో చూశాడో ఆ దృష్టితో చూడడానికి చూడడం ధర్మమైపోయేటట్టుగా భార్యనవుతాను. ఎంత ధర్మ ఆవిడ ఇంకొకలా కాదా ఉద్దేశ్యం. అప్పుడు మహాభిషుడు ఏ రూపంతో ఏ పేరుతో భూమండలం మీదకి వస్తాడో ఆ రూపానికి ఆ వ్యక్తికి గంగమ్మ భార్య అయితే, అప్పుడు ఆ మహాభిషుడు ఏ పేరుతో పుట్టాడో ఆ పేరుతో గంగని భార్యగా స్వీకరించిన తరువాత ఆ దృష్టితో చూడడానికి, కామదృష్టితో చూడడానికి అభ్యంతరం రాదు. ఎందుకంటే కామము ధర్మంతో ముడిపడుతుంది.
అయ్యో ఇంత దెబ్బతిన్నాడు కాబట్టి నేను కూడా అలా పెడతాను అంటే ఆడ మనసుగా, తల్లి మనసుగా, విశాల హృదయంగా గంగ ఆలోచించి ఆలోచించి ఆవిడ కూడా ఒక నిర్ణయం చేసుకుని వెడుతోంది. ఈ వెడుతున్న సమయంలో అష్టవసువులు ఆవిడికి కనబడ్డారు. అష్టవసువులు పవిత్రాత్ములు, మహానుభావులు వాళ్ళు. ఆ అష్టవసువులు ఆవిడికి కనపడి ఆవిడితో ఒక విషయం చెప్పారమ్మా, మాకు ఒక శాపం కలిగింది, ఆ విషయాన్నంతటినీ మీకు చెప్తాం అంటే మళ్ళీ ఇంకొక చోట చెప్పవలసి వస్తుంది కాబట్టి ఇక్కడ అంత మటుకు మాత్రమే. నాకు ఒక శాపం ఉంది కాబట్టి మేము ఎనమండుగురము కూడా ఇప్పుడు భూమండలం మీద పుట్టాలి. తల్లి ఆ పుట్టేదేదో వాళ్ళ కడుపున వీళ్ల కడుపున పుట్టకుండా నీ కడుపున పుడతాం, అమ్మ అంగీకరిస్తావా, మమ్మల్ని కొడుకులుగా కంటావా అన్నారు. ఈవిడెందు ఏ కో ఏ కోరికతో వెడుతోంది? మహాభిషుడు ఎవరిగా పుడితే ఆయనకి భార్యగా అవడానికి వెడుతోంది. భార్యగా అవడంతో ఏ ఆడదాని జీవితమైనా పరిపూర్ణత పొందినట్ట? అలా ఏ ఆడది భావన చేయదు. అమ్మా అని పిలిపించుకుంటేనే దానికి సార్థకత, పరిపూర్ణత. ఒక్క భార్యాస్థానంలో కూర్చోవడం వల్ల పరిపూర్ణత రాదు కదా. అందుకని ఎలాగో నేను అమ్మా అనిపించుకున్న నాడే సార్థకత కాబట్టి మనుష్యుడికి భార్యనైన మనుష్యకాంతగా ఉంటాను కాబట్టి అప్పుడు అమ్మా అనిపించుకోవాలి. ఈ పిల్లల్ని నాకు కొడుకుల్ని చేసుకుంటే తప్పేమిటి? వసువుల్ని మంచిదేగా, మంచి కొడుకులు పుడతారు తప్పకుండా. ఆవిడ అభయం ఇచ్చేసింది. అభయం ఇచ్చేయగానే వాళ్ళు అన్నారు, అమ్మ పుట్టగానే తీసుకెళ్లి మమ్మల్ని గంగలో పడేయండి. ఆవిడ హడిలిపోయింది, ఇంతటి మహాత్ములు నా కడుపున పుడతారా? నేను పుట్టిన వాళ్ళందరినీ పట్టుకెళ్ళి గంగలో పారైనా ఎందుకలా పారేయడం అని అడిగింది. మాకు వశిష్ఠ మహర్షి శాపం అమ్మ, భూమి మీద పుట్టాలి, పుట్టి ఉండమని లేదు, పుట్టమని ఉంది కాబట్టి పుట్టి మాకు మత్స్యలోకంలో ఉండాలని లేదు, పుట్టగానే తీసుకెళ్లి మళ్ళీ గంగలో పడాయి. మేము మరణించి అంటే ఆ శరీరాన్ని వదిలేసి మళ్ళీ వసువులుగా వెళ్ళిపోతాం. అంటే ఆవిడంది, అమ్మా అని పిలిపించుకోవడం కేవలం మాతృత్వ సిద్ధి చేత కుదరదు, బిడ్డల్ని ప్రసవిస్తే కుదరదు. ఆ బిడ్డడు బ్రతికుండి అమ్మా అని పిలిస్తే కదూ ఆ పిలుపు యొక్క అమృతాన్ని నేను ఆస్వాదించడం. అలా పిలవడానికి ఒక్కడైనా ఉండద్దా మీలో? ఆ ఒక్కడు మూడు రోజులు ఉంటాను, వారం రోజులు ఉంటాను, మూడేళ్ళు ఉంటాను, ఐదేళ్ళు ఉంటానంటే ఏ తల్లి అంగీకరిస్తుందా? అలాగా ఏ తల్లి అయినా ఏం కోరుకుంటుంది? పరిపూర్ణాయుర్దాయంతో తన కొడుకు ఉండాలని కోరుకుంటుంది. కాబట్టి దీర్ఘాయుష్మంతుడై మీలో ఒక్కడు ఉండడా అని అడిగింది ఆవిడ. అడిగితే వాళ్ళన్నారు, మాయందొక్కొక్కళ్ళ తురీయాంశము దాల్చి శుభచరిత్రుండై దీర్ఘాయుష్యుండష్టమ వసువాయత భుజుడుండు నీకు ఆత్మోద్భవుడై.
అమ్మా మేము యనమండూరం వసులం కదా, వసువులం కదా, ఏడుగురు వసువులం మాలో ఉండేటటువంటి నాలుగవ వంతు తేజస్సుని ఒక వసువైనటువంటి ప్రభాసుడు అని ఆయన యందు ప్రవేశపెడతాం. ప్రభాసుడు తన తేజస్సుతో మా ఏడుగురి యొక్క తేజస్సులోని ఒక్కొక్క అంశతో కలిపి ఇంత తేజోమూర్తి అయి అపారమైన భుజపరాక్రమము కలిగినటువంటి వాడై దీర్ఘాయుష్మంతుడై నీ కడుపు పండి నువ్వు పొంగిపోయేటట్టుగా ఇటువంటి మహాపురుషుణ్ణి కన్నావన్న పేరు నీకు చిరస్థాయిగా ఉండిపోయేటట్టుగా నీ కడుపున అలా దీర్ఘాయుష్మంతుడవుతాడమ్మా, నీకు చాలా చాలు. నాకటువంటి కొడుకు కావాలి, మీ కోరిక నేను తీరుస్తాను, ఏడుగురిని పుట్టగానే గంగలో పడేస్తాను. ఇది ఎవరి వరకు తెలుసు? ఒక్క గంగకి తెలుసు, వసువులకి తెలుసు. పుడదామని వెడుతున్నటువంటి మహాభిషుడికి తెలుసా? తెలియదు. గంగ వస్తోంది పోని అన్న విషయం తెలుసా? తెలియదు. మీరు ఇక్కడే ధర్మ సూక్ష్మాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. పైగా ఇప్పుడు తాను వెళ్ళి మహాభిషుడు ఎవరిగా పుడతాడో ఆయనకి భార్య అయిందనుకోండి, తన కొడుక్కి రాజ్యం వస్తుందని నమ్మకం ఏమిటి? తాను మహారాణి అవుతుందని నమ్మకం ఏమిటి? పైగా మీతో నేను నిన్ననే మనవి చేశాను, మహారాజ్ఞిగా కూర్చునేటటువంటి వ్యక్తి యొక్క కులగోత్రములు ఆమె చరిత్ర ప్రజలకి తెలియాలి. ఎవరిని పడితే వాళ్ళని పట్టాభిషేకం చేస్తాను అని ప్రభు అంగీ నిర్ణయం తీసుకున్నా ప్రజలు సహేతుక కారణం చూపించి తిరస్కరిస్తే ప్రభువుకు అధికారం ఉండదు, పట్టం కట్టడానికి వీల్లేదు. మీకు నేను ఎక్కడి వరకు ఎందుకు ఇక్కడే ఒక ధర్మ సూక్ష్మం చూపిస్తాను. ప్రతీప మహారాజు గారికి సునంద యందు పెద్ద కొడుకున్నాడు. ఈ పిల్లవాడు పుట్టక ముందే ఆయన దేవాపి అని పేరు. తర్వాత ఈ మహాభిషుడు శంతన మహారాజుగా పుట్టాడు వెళ్ళి. మూడవ పిల్లవాడు ఇంకొకడు ఉన్నాడు, వాడి పేరు బాహ్లికుడు. ఇందులో ఈ ప్రతీప మహారాజు గారికి ముందు పుట్టినటువంటి పెద్ద కొడుక్కి కదండి రాజ్యం ఇవ్వాలి, శంతనుడికి ఇవ్వకూడదుగా. మహాభిషుడు శంతనుడుగా రెండో కొడుకుగా కదా వెళ్ళాడు, పెద్దవాడికి ఇవ్వాలి రాజ్యం. పెద్దవాడికి రాజ్యం ఇద్దామని ఆయన నిర్ణయం చేసుకున్నాడు. చాలా మంచివాడు, యోగ్యుడు, అన్ని విధాలుగా చాలా గొప్పవాడు. ప్రతీపుడు సామాన్యుడు కాడు, మహానుభావుడు, రాజర్షి. ఇదిగో పెద్ద కొడుకు అయినటువంటి ఈ దేవాపికి నేను పట్టాభిషేకం చేస్తున్నాను అన్నాడు. అంటే ప్రజలన్నారు కుదరదు. ఎందుకు కుదరదు? వాడు ధర్మాత్ముడు, వాడికి ఇస్తానన్నాడు. అంటే వాళ్ళు అన్నారు అతనికి చాలా తీవ్రమైన చర్మరోగం ఉంది, అంత తీవ్రమైన చర్మరోగం ఉన్నటువంటి వ్యక్తి ప్రభువుగా కూర్చోవడానికి అర్హుడు కాడు, కాబట్టి మేము అంగీకరించాం.
నేను దీన్ని ఇప్పుడు దాని గురించి పెద్ద విశేష వ్యాఖ్యానం దాని గురించి అక్కర్లేదు. కాబట్టి ఇంత చర్మవ్యాధి ఉన్నవాణ్ణి మేము ఒప్పుకోమన్నారు. అంటే ప్రతీప మహారాజు గారు ఎంత ధర్మాత్ముడంటే ప్రజలు ఒప్పుకోలేదని తీసేశాడు. నీకు ఇవ్వట్లేదురా రాజ్యం అన్నాడు. అంటే ఆయన ఇక నేను ఎలాగో రాసరికం చెయ్యను కదా, నాకు ఇతర భోగములు అక్కర్లేదని తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అందుకని రెండో వాడికి ఇచ్చారు. మరి మూడో వాడు రాజ్యం కోసం భాగానికి రాలేదా అని మీకు అనుమానం రావచ్చు. బాహ్లికునికి మేనమామ గారి సామ్రాజ్యం వచ్చింది, అందుకని ఆయన మేనమామ గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. శంతన మహారాజు గారికి ప్రతీప మహర్షి ప్రతీప మహారాజు గారి రాజ్యం అంతా శంతనుడికి వచ్చింది. ఇప్పుడు ఈ శంతన మహారాజు గారు అయితే నేను సంస్కృత భారతంలోంచి కొంత కలిపి చెప్తున్నాను. మీరు ఇంటికి వెళ్ళిన అన్నయ్య గారి భారతం ఒకటి చూశారనుకోండి, నేను చెప్పినటువంటి విశేషాలు కొన్ని మీకు ఆంధ్ర భారతంలో కనపడవు. ఎందుకంటే నేను కొన్ని సంస్కృత భారతంలో కూడా చెప్తున్నాను మీకు ఈ విశేషాలు. కాబట్టి ఇప్పుడు ఈ శంతనుడిగా వచ్చాడు మహాభిషుడు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ధర్మం ఎలా నడుస్తోంది అన్నదాని విషయంలో. మహాభిషుడు శంతనుడిగా వచ్చినప్పుడు ఆయనకి తెలుసు, నేను మర్త్యలోకంలో పుడుతున్నాను ప్రతీపునికి కొడుకుగా, గంగ వస్తోంది నాకు భార్యగా అన్న విషయం తెలుసా శంతనుడికి? తెలియదు. మరి గంగ శంతనుడికి భార్య ఎలా అవడం? గంగ శంతనుడికి భార్య అవడం అంత తేలికైన విషయం కాదు. ఇప్పుడు ఆవిడ భార్య అవ్వాలంటే ఎలా భార్య అవడం కుదురుతుందో ఆ మార్గాన్ని ఆవిడే ఎంచుకుంది. లేదు, పరదేవతే అలా అనుగ్రహం చేసింది ఆశ్చర్యకరంగా. ప్రతీప మహారాజు గారు గంగానది ఒడ్డున కూర్చుని గొప్ప తపస్సులో ఉన్నాడు. ఉండగా ఈ గంగానది స్త్రీ రూపాన్ని ధరించి వచ్చి ప్రతీప మహారాజు గారి వంక చూసి, నువ్వు ఇంద్ర సమానుడివయ్యా, కాబట్టి నేను నీ తొడ మీద కూర్చుంటున్నాను, నువ్వు నన్ను భార్యగా స్వీకరించు అంది. అని ఏను జహ్నుకన్య ఇంద్ర సమాన నీ సద్గుణావళులకు సంతసిల్లి భానుతేజ నీకు భార్యగా వచ్చితి ఇష్టమున పరిగ్రహింపు నన్ను అందావిడ. ఏను జహ్నుకన్య, నేను జహ్ను యొక్క కూతుర్ని. జహ్ను తాగి కుడి చెవిలోంచి విడిచిపెడితే జాహ్నవి అయింది ఆవిడ. కాబట్టి నేను జహ్నుకన్యని. ఓ ఇంద్ర సమాన అంటే ఇంద్రునితో సమానమైన వాడా, నీ సద్గుణా నీ సద్గుణావళులకు సంతసిల్లి భానుతేజ, నీ సద్గుణాలు విని నేను చాలా సంతోషించాను, నువ్వు నన్ను భార్యగా స్వీకరించు అంది. అని ఆయన కుడి తొడ మీద వెళ్ళి కూర్చున్నాడు. కూర్చుంటే ప్రతీపుడు కళ్ళు విప్పి చూశాడు. చూసి ఆయన అన్నాడు, అనిన ప్రతీపుడిట్లనియే అంబురుహానన అగ్నిసాక్షికంబున పరిణీతయైన సతి బుల్ బొల్పుగా ఒక్కతగాని అన్యులన్ మనమున ఏమియుంతలప మానిని ఇట్టి జితాత్ము నన్ను ఇట్లని పలుకంగ నీకగునే అన్యుల పల్కిన ఎట్ల బేలవై. నాకు వ్రతం ఉంది, నేను ఏకపత్ని వ్రతుణ్ణి, నేను మనసులో కూడా అన్య స్త్రీని ఆ స్థానంలో ఊహ చేయను. నా భార్య ఒక్కత ఎందే నా యొక్క భార్య దృష్టి తప్ప అన్య స్త్రీల యందు నేను మానసికంగా కూడా ఎప్పుడూ అటువంటి భావన చెయ్యను. కాబట్టి పిచ్చిదానా బేలా, నువ్వు నన్ను ఇలా అడగచ్చా భార్యని చేసుకోమని? అయినా నువ్వు వచ్చి నా తొడ మీద కూర్చున్నావు, కూర్చున్నప్పుడు కుడి తొడ మీద కూర్చున్నావు. కుడి తొడ మీద కూర్చునేటటువంటి అధికారం ఒక్క కొడుక్కి, కూతురికి, కోడలికి మాత్రమే ఉంది. తనకి బిడ్డలుగా ఉండేటటువంటి వారు ఎవరున్నారో కొడుకు, కోడలు, కూతురు కుడి తొడ మీద కూర్చుంటారు. ఒక్క భార్య అయితే ఆమె ఒక్కతే మాత్రమే ఎడమ తొడ మీద కూర్చోవాలి. వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే చక్రం చోర్ధ్వకరీడ బాహుయుగళే శంఖం శరం దక్షిణే అని కదా భద్రాచల రామచంద్రమూర్తి గురించి శంకర భగవత్పాదుల శ్లోకం. వామాంకస్థిత జానకీ పరిలసత్, ఎడమ తొడ మీద కూర్చుంది అమ్మవారు. అది భార్యాస్థానం, శాస్త్రం అంగీకరిస్తోంది. ఎడం పక్కన ఉన్న భాగం భార్యాస్థానము అని. కాబట్టి నీవు ఎడమ తొడ మీద కూర్చోన్నావు, కూర్చుంటే నాకు భార్యాస్థానాన్ని అడిగి ఉన్న అడిగిన దాని అవదు. నా కుడి తొడ మీద కూర్చున్నావు కాబట్టి నా కూతురివి కావు, నా కొడుకువి కావు. కాబట్టి నువ్వేమవ్వాలి? నా కోడలివి అవ్వాలి. నా కోడలివి అవ్వాలంటే నాకు కొడుకు పుడతాడు ఎప్పుడో అప్పుడు. ఎందుకని పెద్ద కొడుకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు, రెండవ వాడికి రాజ్యం ఇవ్వాలి. ఆ కొడుక్కి నిన్ను భార్యని చేసుకోమని నేను చెప్పి వెళ్ళిపోతాను. ఇంత ధర్మాత్ముడు, ఇంత రాజర్షి అయిన వాడు కోడల్ని నిర్ధారించి వెళ్ళాడు. మా నాన్నగారు చెప్తే చేసుకున్నానని చెప్పి చేసుకుంటే ఇక కుల కుల పెద్దలు కానీ పౌరులు కానీ ఆ పురోహితులు కానీ అడ్డు పెట్టడానికి ఏం లేదు. ఆవిడ సచ్చరిత్ర కింద లెక్క. ఆవిడ కడుపున పుట్టిన బిడ్డలకి రాజ్యాధికారం వస్తుంది. ఎంత చమత్కారం జరుగుతోందో చూడండి. కాబట్టి ఇప్పుడు ప్రతీపుడు ఆమెకి మాట ఇచ్చాడు, గంగ వెళ్ళిపోయింది, మళ్ళీ జలస్వరూపాన్ని పొందేసింది. కొంతకాలం అయిపోయింది. మహాభిషుడు ఎవరు? మహాభిషుడు పేర్లు ఇన్ని వాడడంలో మర్చిపోకూడదు. బ్రహ్మసభలోకి వెళ్ళి చూసినవాడు ఆయన ఉన్నాడే, గంగమ్మని చూసినవాడు. ఆ మహాభిషుడు ఇప్పుడు శంతన మహారాజుగా పుట్టాడు. ఈ శంతన మహారాజు మళ్ళీ చాలా ధర్మాత్ముడు. ఎంతటి ధర్మాత్ముడు, ఎంతటి రాజర్షియో, ఎంతటి గొప్పవాడు. ఆంధ్ర భారతంలో లేదు కానీ సంస్కృత భారతంలో శంతన మహారాజు గారి గురించి చాలా గొప్ప విషయం ఒకటి వ్యాస భగవానుడు ప్రతిపాదన చేశాడు. అసలు ఆయనకి శంతనుడు అన్న పేరు ఎందుకు వచ్చిందో చెప్పారు వ్యాసుల వారు. యం యం కరాభ్యాం స్పృశతి జీర్ణం ససుఖమశ్నుతే పునర్యువాచ భవతి తస్మాత్తం శంతనుం విదుహు. ఆయన శంతన మహారాజు గారు అలా వెడుతూ ఉండగా ఎవరైనా తల ముగ్గుబుట్టలైపోయినటువంటి ఒక వృద్ధుడు కనపడితే శంతన మహారాజు గారు తన రెండు చేతులతో ఆ వృద్ధుణ్ణి పట్టుకుని ఒకసారి ఆయన వంక చూస్తే వెంటనే అతడికి యవ్వనం వచ్చేది.
అంతటి ధర్మాత్ముడు, అంతటి తపస్వి, అంతటి రాజర్షి, అంతటి మహానుభావుడు శంతనుడు. ఎందుకు శంతనుడు అంత గొప్పవాడు కాగలిగాడు? మహాభిషుడు శంతనుడుగా వచ్చాడు. ఎక్కడికి పోతుంది ఆ వైభవం? కాబట్టి ఇంతటి మహాత్ముడై ఉన్నాడు ఆయన. ప్రతీప మహారాజు గారు శంతనుణ్ణి పట్టాభిషేకం చేసి తాను వానప్రస్థానికి వెళ్ళిపోతున్నాడు భార్య సునందతో కలిసి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, ఎంత గొప్ప పేర్లండి అసలు ఆ సునంద, ఎంత అందమైన పేర్లు. ఏమిటో పుస్తకాలకి పేర్లు అని వెతుకుతారు. మహాభారతం చూడండి, లలితా సహస్రం చూడండి, ఎన్ని గొప్ప గొప్ప పేర్లు దొరుకుతాయో. అసలు మనకున్న ప్రామాణిక గ్రంథాలు పోయాయి. ఏ పేరు పెట్టుకుంటే అందమైన పేరో, ఏ పేరు పెట్టుకుంటే మనకు అభ్యున్నతి కలుగుతుందో ఆ పేర్లన్నీ వదిలేశాం. అక్కర్లేని పేర్లు ఏవో కొన్ని అక్షరాలు కలిపి దానికి అర్థం ఉందో లేదో కూడా తెలియదు. నన్ను ఈ మధ్య ఎవరో ఒక ఆయన అడిగారు కూడా, అసలు దీనికి అర్థం ఏమైనా ఉందా అండి? ఏమీ అర్థం లేదు బాబు, తప్పు కూడా అలా పెట్టుకోవడం అని చెప్పాను. అందుకని అలాంటి పేరు ఒకటి తెచ్చి పెట్టుకుంటారు. కాబట్టి సునంద ఆ ప్రతీపుని యొక్క భార్య పేరు. ఆయన సునందాదేవితో కలిసి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొడుకుతో చెప్పాడు, ఒకానొకప్పుడు నేను గంగ ఒడ్డును తపస్సు చేసుకుంటూ ఉండగా ఒక స్త్రీ వచ్చి నా కుడి తొడ మీద కూర్చుంటే నేను ఆమెకి వరం ఇచ్చాను, నా కొడుకు నిన్ను వివాహం ఆడతాడని. నీకు మళ్ళీ ఏదో ఒక రోజున గంగానది ఒడ్డున ఆ స్త్రీ కనపడుతుంది. కనపడినప్పుడు నేను వరమిచ్చానని గుర్తేమిటో తెలుసా? నీ మనసు ఆమె యందు మగ్నమవుతుంది. గంగ కదిలి రావడానికి కావలసినటువంటి కారణం ప్రతీపుని ద్వారా తీరేటట్టు కదలికి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ప్రతీపుని నోటి నోటి వెంట వచ్చింది ఆ మాట. నీకు ఏనాడు అలా నీకు పరిచయం లేనటువంటి ఒక స్త్రీని చూసినంత మాత్రం చేత నీ మనసు లగ్నమవుతుందో ఆనాడు నువ్వు జ్ఞాపకం తెచ్చుకో, నేను మాట ఇచ్చింది ఆమెకే, లేకపోతే శంతనుడి యొక్క మనసు అలా లగ్నం అవదని గుర్తు. ఆమెని నువ్వు కులగోత్రములు అడగవలసిన అవసరం లేదు, మా తండ్రి ఆజ్ఞ అని నువ్వు వివాహం చేసుకో అని చెప్పాడు. పితృఆజ్ఞ తప్పకుండా నాన్నగారు మీరు ఆజ్ఞాపించినట్లే జరుగుతుంది.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.